అయితే ఒక విషయం చెప్పండి, జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి, ఆలోచించి సమాధానం చెప్పాలి. ఈరోజు ప్రపంచం వేగంగా వెళ్తుందా లేదా? పోటీ ప్రపంచమా కాదా? స్లోగా వెళ్తుందా? దూసుకుని వెళ్తుందా? దూసుకుని వెళ్ళే ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో పోటీ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? Yes or no? No, ఉండకూడదు. పోటీ ఉండకూడదు. కళ్ళు తెరవండి, అర్థం చేసుకోండి. నీకు నీ తమ్ముడికి పోటీ కాదు, నీకు మీ అక్కకి పోటీ కాదు, నీకు నీ స్నేహితుడికి పోటీ కాదు, నీకు నీ పొరుగు వాడికి పోటీ కాదు, ఉండకూడదు. నీకెన్ని మార్క్స్ వచ్చాయి, నీ స్నేహితుడికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, పోటీ వద్దు. నీ అన్న బాగా చదువుతున్నాడు, సైన్స్ లో డెబ్బై శాతం మార్క్స్ వచ్చాయి, నీకు రావట్లేదు, అన్నతో పోటీ వద్దు. పోటీ ఎవరితో వద్దు చెప్పండి? పోటీ ఉండాలా? ఉండాలా? ఉండకూడదు. నువ్వు ఎవరితో పోటీ పడకూడదు, కానీ పోటీ ఉండాలి, పోటీ పడాలి. ఎవరితో తెలుసా? నీతో నువ్వు పోటీ పడాలి. నిన్నటి నీకు ఈ రోజు నీకు పోటీ ఉండాలి. ఈ రోజు నీకు వచ్చిన మార్క్స్ అంటే రేపు నీకు వచ్చే మార్క్స్ అంటే నీకు నీకు పోటీ ఉండాలి. అతనితో కాదు నీ పోటీ పడాల్సింది, అతనితో కాదు. నిన్న నేనంటే ఈ రోజు నేనంటే, గత సంవత్సరం నా బిజినెస్ అంటే ఈ సంవత్సరం నా బిజినెస్ అంటే, నీకు నీతో పోటీ ఉండాలి, నీకు అతనితో కాదు పోటీ. అసూయ వచ్చేస్తుంది, స్వార్థం వచ్చేస్తుంది, కాపాడుకో. పోటీ ఉండాల్సింది నీతో నీకు, వేరే వారితో కాదు. Yes or no? Yes. ఇది అర్థం చేసుకోండి. ఒకసారి ఏమైందో తెలుసా? ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక స్కూల్కి వెళ్ళారు, అక్కడ స్పీచ్ ఇచ్చారు. స్పీచ్ అయిపోయిన తర్వాత క్లాస్లో ఉన్న పిల్లలందరూ వచ్చేసి ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. Sir autograph sir, sir autograph sir అనేసి. ఒక పిల్లవాడు ఉన్నాడు, ఆటోగ్రాఫ్ తీసుకోవట్లేదు. పిల్లలందరూ ఆటోగ్రాఫ్ తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అతను వచ్చాడు, వచ్చి నిల్చొని అంటున్నాడు తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం గారితో, సార్ నేను పెద్దవాడిని మీలా సైంటిస్ట్ అవుతాను సార్ అంటున్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏమన్నారు తెలుసా? వద్దు అన్నారు. వద్దు, నువ్వు నాలా సైంటిస్ట్ అవ్వద్దు, నేను నాలా అయ్యాను, నువ్వు నీలా తయారవ్వు అన్నారు. నువ్వు నీలా తయారవు.
అంటే ఏంటి? ఒక టెక్స్ట్ బుక్ ఉంది, ఆ టెక్స్ట్ బుక్ని జీరాక్స్ తీస్తే జిరాక్స్ కాస్ట్ వన్ రూపీ. ఎంత క్లియర్గా జీరాక్స్ వచ్చినా ఏమంటారు? జీరాక్స్ కాపీ అంటారు. నువ్వు నాలా తయారైతే ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జీరాక్స్ కాపీ అంటారు నిన్ను. నీకు గుర్తింపు ఉండదు. నువ్వేమవ్వగలుగుతావో, నీలో ఉన్న స్కిల్స్ ఏంటో గుర్తించు, నువ్వు నీలా తయారవన్నారు. పోటీ ఎవరికి? నీతో నీకు. నీ స్కిల్స్ ఏంటి? ఒక చేతుకున్న ఐదేళ్లు సమానంగా ఉన్నాయా? ఉంటాయా? మీ చేతుకున్న ఐదేళ్లు సమానమా? ఒక ఇంట్లో ఉన్న నలుగురు అన్నదమ్ములు సమానంగా ఉండాలనుకోవడం తప్పు కాదు. కలిసి ఉన్న ఇద్దరు స్నేహితులు ఒకే రకమైన గుర్తింపులో ఉండాలనుకోవడం తప్పు కాదు. నువ్వు చేసే ప్రయత్నం వేరు, అతను చేసే ప్రయత్నం వేరు. నీలో ఉన్న స్కిల్స్ వేరు, అతనిలో ఉన్న స్కిల్స్ వేరు. నీ ఆలోచనలు వేరు, అతని ఆలోచనలు వేరు. నీకు వచ్చే ఫలితాలు వేరు, అతనికి వచ్చే ఫలితాలు వేరు. సమానంగా ఉండాలి. సాధ్యమా? కాదు కదా. పోటీ వద్దు, నీకు నీతో పోటీ, నీకు నీతో పోటీ. మూడో విషయం ఏంటి? ఉండకూడని దుర్గుణం ఏంటది? అనుమానం, అపార్థం. అనుమానం, అపార్థం ఉండాలా? ఈరోజు బంధాలు అనుబంధాలు తెగిపోతున్నాయి, కుటుంబాలు కుప్పగూలిపోతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? అనుమానాలు, అపార్థాలు. ఈరోజు సమాజంలో ఎన్నైతే వివాహాలు అవుతున్నాయో అందులో సగం విడాకులు అయిపోతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? అనుమానాలు, అపార్థాలు. ప్రతి చిన్న విషయానికి అపార్థం. అర్థం చేసుకునే సహనం లేదు, అర్థం చేసుకునే తత్వం లేదు. చిన్న విషయంలో అపార్థం, అది చిలికి చిలికి గాలివానైనట్టుగా పెద్ద అపార్థంగా మారిపోతుంది. ఇక్కడ చూసిన అపార్థాలే. ఇద్దరు అన్నదమ్ములు విడిపోతున్నారు, అపార్థాలు. ఇద్దరు పార్ట్నర్స్ విడిపోతున్నారు, అపార్థాలు. చిన్నప్పటి నుంచి కలుసున్న స్నేహితులు విడిపోతున్నారు, అపార్థాలు. పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు విడిపోతున్నారు, ఏంటి? అపార్థం, అనుమానం. అర్థమవుతుందా? ఇదేం చేయాలి? దుర్గుణం. పాజిటివ్గా ఆలోచించండి. ఎట్టకేలకు ఇంకా ఎక్కువగా పాజిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఉదాహరణకు చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక రోడ్డు మీద కారు వెళ్తుంది, సింగిల్ రోడ్ అది. కారు వెళ్తుంది, వెనక నుంచి మరో కారు వస్తుంది. వెనక కారులో హారన్ కొడుతున్నాడు. హారన్ కొడుతుంటే ముందున్న కారు వ్యక్తి ఎందుకు వీడు హారన్ కొడుతున్నాడు, సింగిల్ రోడ్ కదా అనుకుని సరే అని కొంచెం వేగంగా వెళ్ళటం మొదలుపెట్టాడు. వెనకున్న కారు వాడు కూడా వేగంగా వచ్చి మళ్ళీ పీ అని హారన్ కొడుతున్నాడు. వీడెందుకు హారన్ కొడుతున్నాడు అనుకుని ఇంకొంచెం వేగంగా వెళ్ళటం మొదలుపెట్టాడు. వెనక కారు వాడు ఇంకొంచెం వేగంగా వచ్చి మళ్ళీ హారన్ కొడుతున్నాడు. స్కౌండ్రల్, యూజ్లెస్ ఫెలో, వెధవా, ఈడియట్, బుద్ధి లేదు, ఏంటి వీడు అని చెప్పేసి తిట్లు వచ్చేసాయి వీడికి, ఇరిటేషన్ వచ్చేసింది. ఛే అని చెప్పేసి కార్ సైడ్కి చేసి స్లో చేశాడు. వెనక ఉన్న కార్ క్రాస్ చేసుకుంటూ వస్తుంది. అప్పుడు కనిపించింది దాంట్లో ఒక యాక్సిడెంట్ అనే వ్యక్తిని హాస్పిటల్కి ఎమర్జెన్సీగా తీసుకెళ్తున్నారని.
చెప్పండి, వాడు స్కౌండ్రలా, ఈడియటా, యూజ్లెస్ ఫెలోనా, వెధవనా? అపార్థం. ఇక్కడ రివీల్ అయింది, విషయం తెలిసింది కాబట్టి అయ్యో తప్పనుకున్నానే. నీ జీవితంలో ఇలాంటి అపార్థాలు రివీల్ అవుతాయా? నువ్వు స్నేహితుడి గురించి ఏదో అనుకుంటున్నావు, అసలు వాస్తవం ఏంటో నీ కళ్ళ ముందుకు రాకపోవచ్చు. నువ్వు అపార్థంలోనే జీవితం గడుపుతున్నావేమో, నీ నీ భార్య గురించి అపార్థాల్లో ఉన్నావేమో, నువ్వు నువ్వు అత్తగారి గురించి అత్త కోడల గురించి అపార్థాలు ఉందేమో, స్నేహితుడు ఇరుగు పొరుగు వారు అపార్థాల్లో ఉన్నారేమో. అపార్థాలను దూరం చేసుకోండి, అపార్థాలను దూరం చేసుకోండి. నువ్వు మంచివాడివే, అతను మంచివాడే. నువ్వు మంచిగానే ఆలోచిస్తున్నావు, అతను మంచిగానే ఆలోచిస్తున్నాడు. ఇద్దరి మధ్యన అపార్థాల వద్ద విద్వేషాలు వస్తున్నాయి, విడిపోతున్నారు. జాగ్రత్త. ఉత్తమమైన కుటుంబం కోసం, ఉత్తమమైన సమాజం కోసం కావాల్సిందేంటి? ఉత్తమమైన సమాజం కోసం కావాల్సింది ఐక్యత. ఐక్యత ఎలా వస్తుంది? అపార్థాలను దూరం చేసుకోవడం ద్వారా. ఈ రోజు సమాజంలో హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి మధ్య అపార్థాలు ఉన్నాయా లేవా? హిందూ ముస్లిం మధ్య ఐక్యత ఉందా? అపార్థాలు ఉన్నాయా? అపార్థాలు. హిందూ సమాజాన్ని చూడండి, మంచి సమాజం. ముస్లిం సమాజాన్ని చూడండి, మంచి సమాజం. ఎందుకు పడడం లేదు? కలిసి కూర్చొని మాట్లాడుకునే స్థితులు లేవు. వీరి గురించి వారికి అపార్థాలు, వారి గురించి వీరికి అపార్థాలు, అసహ్యము, శత్రుత్వ భావాలు. అపార్థాలు వద్దు, అపార్థాలు వద్దు, అపార్థాలను దూరం చేసుకోండి. తర్వాత ఉండకూడని దుర్గుణం ఏంటో తెలుసా? అహంకారం. ఏంటది? గర్వం, అహంకారం. నాలుగు రాళ్ళు సంపాదించాడో లేదో, నాలుగు చదువులు చదువుకున్నాడో లేదో, కొంచెం జ్ఞానం వచ్చిందో లేదో, నేను అంటే మొదలు పెడతాడు. నిన్నటి వరకు ఏమీ లేదు, ఈరోజు కొంచెం స్థాయికి వచ్చేసాడు, నేను అంటాడు. ఇక వాడికి ఎవరూ కనిపించడు. నువ్వు లేనప్పుడు ఎలా ఉన్నావో ఉన్నప్పుడు కూడా అలాగే ఉండడమే వ్యక్తిత్వం, సరైన వ్యక్తిత్వం. అవునా కాదా? Yes or no? సంపాదించింది ఏదైనా శాశ్వతమా? శాశ్వతమా కాదు. కుల్లు నఫ్సిన్ జాయకతుల్ మౌత్. పుట్టిన ప్రతి ప్రాణి కూడా చావు రుచి చూడక తప్పదు. ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోతావో తెలియదు. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికి మరణము రాస్తుందో ఎవరికి తెలుసు? అహంకారం ఎలా? అహంకారం ఎలా చెప్పండి? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు తెలుసా? ఎవరి హృదయంలో అయితే రవ్వంత అహంకారమైన దాగి ఉంటుందో ఆ వ్యక్తి స్వర్గంలోకి ప్రవేశించలేడు. అహంకారం ఎలా? నేను ఎలా నువ్వు? నీ పుట్టుక నీ చేతిలో ఉందా? నీ మరణం నీ చేతిలో ఉందా? నీ శరీరంలో ఉన్న అవయవాలు నీ ఆధీనంలో ఉన్నాయా? నీ గుండె నువ్వు చెప్పుకుంటే కొట్టుకుంటుందా? నువ్వు ఆజ్ఞాపించడం వల్ల ఊపిరితిత్తులు పనిచేస్తున్నాయా? నీ శరీరంలో రక్తం ప్రవహిస్తుందంటే అది నీకు తెలుసా? నీ బ్లడ్ గ్రూప్ ఏంటో డాక్టర్ గారు టెస్ట్ చేసి చెప్తే కానీ నీకు బ్లడ్ గ్రూప్ ఏంటో నీకు తెలియదు. Sir no? నేను ఏంటి నువ్వు? ఏంటి నువ్వు? నీ శరీరంలో ఉన్న ఏ ఒక్క కణం మీద కూడా నీకు అధికారం లేదే. ఒక్కసారి ఆలోచించు. ఈరోజు నేను నడుస్తున్నానన్నా, మాట్లాడుతున్నా, పనులు చేస్తున్నానా, ఆలోచిస్తున్నానన్నా దేవుడు ప్రసాదించే కదా. నువ్వు ఎంత ఉన్నత స్థాయికి వెళ్తే అంత ఒదిగి ఉండు, అంత దేవుడికి కృతజ్ఞత చెబుతూ ఉండు. అహంకారం ఎలా?
అవునా? కొంచెం చదువు వస్తే ఎదుటి వ్యక్తిని తక్కువ చూపు చూడటం, కొంచెం డబ్బు వస్తే డబ్బు లేని వాడిని తక్కువ చూపు చూడటం, హేళన చేయడం చూస్తున్నామా లేదా? ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తక్కువ సమయంలోనే బిజినెస్ చేసి చాలా డబ్బులు వచ్చేసాయి. తక్కువ టైంలోనే డబ్బులు ఎక్కువ సంపాదించేశాడు. మారిపోయింది స్టైల్, నడక మారింది, మాట మారింది, చూపు మారింది, మనిషిలో మార్పు వచ్చేసింది. తను ఇంకా పట్టణం నుంచి తన ఊరికి వస్తున్నాడు. తన ఊరికి వెళ్ళాలంటే ఒక నది క్రాస్ చేసి వెళ్ళాలి. ఒక నది క్రాస్ చేయాలి అంటే అక్కడ పడవ ఎక్కి వెళ్ళాలి. అక్కడ పడవని దగ్గర పిలిచాడు. పడవ ఎక్కి కూర్చున్నాడు. పడవ ఎక్కి కూర్చున్నాడు. కూర్చుని పడవ నడిపే వ్యక్తితో అడుగుతున్నాడు, how are you, what's your name అన్నాడు. అయ్యగారు నాకు ఇంగ్లీష్ రాదండి. How are you, what's your name అంటే రాదా, ఇంగ్లీష్ రాదా, వేస్ట్ వేస్ట్, నీ life twenty five percent waste అన్నాడు. ఆ తర్వాత అంటాడు, కనీసం నీకు తెలుగు చదవడం అన్నా వచ్చా? అయ్యగారు నేను చదువుకోలేదండి, రాదండి. ఏంటి తెలుగు కూడా చూసి చదవడం రాదా? Waste, fifty percent life waste నీది. సరే కానీ నేను ఇక్కడ కూర్చుంటాను, ఈ ఫోన్ తీసుకుని ఫోటో తీ అన్నాడు. అయ్యగారు ఫోన్ అంటే తెలియదండి బాబు, ఫోన్లో ఎలా ఫోటో తీస్తారో నాకు తెలియదండి. ఏంటి ఫోటో తీయడం కూడా రాదా ఫోన్లో? వేస్ట్ అయ్యా, వేస్ట్, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ waste నీ లైఫ్. ఇలా మాట్లాడుకుంటూ జరుగుతున్నారు. మధ్యలోకి వచ్చింది పడవ, నడి మధ్యలో ఉంది, ఇంకా క్రాస్ చేయాలి, మధ్యలో ఉంది. అంతలో వర్షము, తుఫాను, గాలి మొదలైపోయింది. పడవ కదులుతుంది. అయ్యగారు మీకు ఈత కొట్టడం వచ్చాండి అని అడుగుతున్నాడు. ఏం రాదు, ఎందుకు? పడవ పడిపోతుంది, ఈత కొట్టడం వస్తే మీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ అయ్యగారు అన్నాడు. మీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్. నీ దగ్గర ఏదుందో అదే అతని దగ్గర ఉండాలా? ఒక్కసారి ఆలోచించు. అహంకారమేలా? అహంకారం వద్దు. ఎంత ఎదుగుతే అంత ఒదిగి ఉండు. గొప్ప స్థాయికి వెళ్ళాలంటే ఎత్తు ఎదగడం కాదు, ఎదుటి ఉన్న హృదయంలో స్థానాన్ని సంపాదించడం గొప్ప స్థానం. Yes or no? ఆ తర్వాత మంచి వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వంగా ఉండాలంటే ఉండవలసిన సద్గుణాలేంటో తెలుసా? ఉండవలసింది, అలవాటు చేసుకోవాల్సింది, మనలో రావాల్సింది ఏంటి, మార్పు ఏంటి రావాల్సింది? మొదటిది నిజాయితీ. మనిషికి నిజాయితీ అవసరమా లేదా? నాలో నిజాయితీ ఉందా? నీలో నిజాయితీ ఉందా? నన్ను నేను ప్రశ్నించుకోవాలి, నేను నువ్వు ప్రశ్నించుకోవాలి. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నావు, ఎదుటున్న వ్యక్తుల నుంచి పది రూపాయల నోటు పడిపోయింది. సార్ మీ పది రూపాయలు పడిపోయాయి సార్ అని చెప్పి లేపి ఇచ్చావు. మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నావు, ఎదుటున్న వ్యక్తిలో జేబులో నుంచి రెండు వేల రూపాయల నోటు పడిపోయింది. సప్పుడు చేయకుండా దగ్గరికి వెళ్ళి కాలు దాని మీద పెట్టి నిలుచున్నావు, ఎవడు చూడడం లేదు కదా అని చెప్పి అందరూ వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా వంగి రెండు వేలు తీసుకుంటున్నావు అంటే పది రూపాయల దగ్గర ఉన్న నిజాయితీ రెండు వేల రూపాయల దగ్గర ఏమైంది? నీ నిజాయితీ రేట్ ఎంత, ఖరీదెంత?
ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి స్థితిలో కూడా నిజాయితీని వీడకూడదు. నిజాయితీగా జీవించు, నిజాయితీగా జీవించు. గొప్ప వ్యక్తిత్వం నిజాయితీ ఒక సైన్, గుర్తింపు, సూచన. అవునా కదా చెప్పండి? ఎలా ఉంది పరిస్థితి? ఎలా ఉందో తెలుసా? వింటే సిగ్గుచేటు సమాజంలో ఉన్న స్థితి. మన సమాజం ఎలా ఉంది? ఒక స్కూల్లో ప్రిన్సిపల్ గారు అన్నారు, స్కూల్ అటెండర్ని పిలిచేసి స్కూల్ అటెండర్ని పిలిచేసి అంటున్నారు, స్కూల్ పిల్లలందరికీ ఫోటో తీయాలి, అందరికీ ఒక్కొక్క ఫోటో ఇవ్వాలి, నువ్వు వెళ్ళి ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళేసి కనుక్కుని రా ఎంత అవుతుందో ఒక్కో ఫోటో అంటే, అతను వెళ్ళాడు షాప్కి. మా స్కూల్లో వంద మంది పిల్లలు ఉన్నారండి, ఫోటో తీయాలి, గ్రూప్ ఫోటో, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో ఇవ్వాలి, ఒక ఫోటో ఎంత అవుతుందంటే ఫోటో షాప్ వాడు అంటున్నాడు, ఒక్కొక్క ఫోటో పది రూపాయలు అవుతుందండి అన్నాడు.